హాయ్ అండి, welcome to 7 Hills physical education. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, నేను టోర్నమెంట్స్ క్లాస్ చెప్పేటప్పుడు లీగుకి సంబంధించి చెప్పేటప్పుడు ఆ లీగులో మనం ఫిక్సర్ చేసే విధానాలు మూడు రకాలు చెప్పాను. ఒకటి సైక్లిక్, రెండు స్టైర్ కేసు, మూడోది ట్యాబులర్ గురించి చెప్పడం జరిగింది. అయితే వీటికి సంబంధించి ప్రతి ఒక్క దాంట్లో కూడా రౌండ్స్కి సంబంధించి ఫార్ములాస్ అనేది ఇవ్వడం జరిగింది. అది కొంచెం మార్చుకోండి. ఇక్కడ స్టెయిర్ కేసుకి సంబంధించి, ఈ స్టెయిర్ కేసు మెథడ్కి సంబంధించి ఎటువంటి ఫార్ములాస్ అనేది లేదు, ఎలా కూడా మనము కనిపెట్టడం జరగదు అనేది గుర్తుపెట్టుకోవాలి. దేంట్లో? స్టెయిర్ కేసు మెథడ్లో. ఇంతకు ముందు రోజుల్లో ఏదో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను 5 టీములు తీసుకున్నాను. ఈ 5 టీములకు సంబంధించి ఈ విధంగా స్టెయిర్ కేసు మెథడ్లో చేసి ఇది ఒకటో రౌండ్, రెండో రౌండ్, మూడో రౌండ్, నాలుగో రౌండ్ అని చెప్పి చెప్పడం జరిగింది. 5 టీములు వచ్చాయి కాబట్టి n-1 అని చెప్పి మనం ఓన్గా అనుకోవడం జరిగింది దానికి సంబంధించి. కానీ వాడు మొన్న ఈ మధ్య 2025 మెగా డిఎస్సిలో ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఏ క్వశ్చను? ఇక్కడ చూడండి, లీగ్లోని క్రింది పద్ధతి ఎన్ని రౌండ్స్ ఆడాలి అని సూచించదు. మళ్ళీ ఒకసారి వినండి, లీగ్లోని క్రింది పద్ధతి ఎన్ని రౌండ్స్ ఆడాలి అని సూచించదు అని చెప్పి అడిగినాడు. కింది పద్ధతి అన్నప్పుడు ఏమేమి పద్ధతులు ఇచ్చాడు వాడు ఇక్కడ? సైక్లిక్, ట్యాబ్లరు, ఎలిమినేషను, స్టెయిర్ కేస్ అనే పద్ధతులు ఇవ్వడం జరిగింది. ఈ బిట్టు నేను కూడా తప్పు చేశాను. ఎందుకు తప్పు చేశానంటే, వీడు లీగ్ అడిగాడు, ఇక్కడ లీగ్ అడిగాడు, కానీ ఇక్కడ ఎలిమినేషన్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎలిమినేషన్ అంటే నాకౌట్ టోర్నమెంట్ కదని చెప్పేసి కళ్ళు మూసుకొని టక్కమని పెట్టేసుకొని వెళ్ళిపోయాను. అయితే వాడు ఆన్సర్ దేనికి ఇచ్చాడంటే స్టెయిర్ కేస్కి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నేను పెద్దగా చూడలేదు, కానీ అవి ఎందుకు వాడు స్టెయిర్ కేసు ఇచ్చాడు అని చూసుకున్నట్లయితే మనకి ఎసెన్షియల్ ఆఫ్ physicaleducation బుక్లో, ఎసెన్షియల్ ఆఫ్ physicaleducation బుక్లో పేజ్ నెంబర్ 662, 662లో, 662వ పేజీలో స్టెయిర్ కేసుకి సంబంధించి ఇచ్చినప్పుడు దాంట్లో వాడు ఇచ్చాడు, క్లియర్గా ఇచ్చేసాడు. మన స్టెయిర్ కేసుకి సంబంధించి ఎటువంటి రౌండ్స్ అనేది కూడా ఇవ్వడం అనేది జరగదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని గురించి మీరు జాగ్రత్తగా, నేను అక్కడ చెప్పిన దాన్ని కొద్దిగా అది మిస్టేక్ అనేది కొద్దిగా జాగ్రత్త పడండి చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఈ బిట్లు కూడా నేను చేసిన తప్పు మీరు చేయొద్దు, ఒకసారి ఒకటికి 4 సార్లు చూసుకోండి. ఓకేనా? Okay, thank you.